వచ్చే ఏడాది మార్చి నాటికల్లా దేశంలో నక్సలిజాన్ని అంతం చేస్తామన్న కేంద్రం లక్ష్యం కోసం భద్రతా దళాలు తమ ఆపరేషన్లను తీవ్రతరం చేశాయి. గత మూడు నెలల వ్యవధిలోనే దాదాపు నూట ఇరవై మంది మావోయిస్టులు వేర్వేరు ఎన్కౌంటర్లలో మృతి చెందారు. అయితే యాంటీ నక్సల్స్ ఆపరేషన్ల వేళ రక్షణ దళాలకు మందుపాతరలు సవాలుగా మారుతున్నాయి. ఇటీవల కాలంలో ఛత్తీస్గఢ్, జార్ఖండ్లో ఐఈడీ పేలుళ్లు, స్వాధీనం ఘటనలు పెరిగాయి. మరోవైపు సిగ్నల్స్ ద్వారా దూరం నుంచి పేల్చగల రిమోట్ కంట్రోల్డ్ ఐఈడీలు లభ్యమవుతూ ఉండటం కలకలం రేపుతోంది.
దేశంలో రెండు వేల ఇరవై ఆరు మార్చి నాటికి నక్సలిజాన్ని అంతం చెయ్యాలని కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఇచ్చిన లక్ష్యాన్ని నెరవేర్చేందుకు భద్రతా దళాలు ఆపరేషన్లను ఉధృతం చేశాయి. వేసవికాలంలో అటవీ ప్రాంతాల్లో మావోయిస్టులకు ఇబ్బందికర పరిస్థితులు ఎదురయ్యే అవకాశాలుండటంతో ఇదే అదునుగా వారు ఉండే ప్రాంతాలకు దగ్గరగా క్యాంపులు ఏర్పాటు చేసుకుంటూ ఏరివేత చేపట్టాలని భద్రతా సిబ్బంది భావిస్తున్నారు. మావోయిస్టుల సంఖ్య చాలా వరకు తగ్గడంతో నేరుగా పోరాడకుండా మందుపాత్రలతో వారు పోలీసులకు సవాలు విసురుతున్నారు. అధికారిక గణాంకాల ప్రకారం గత ఏడాది ఛత్తీస్గఢ్లో మందుపాత్రలకు సంబంధించి డెబ్బై ఎనిమిది పేలుళ్లు, స్వాధీనం ఘటనలు నమోదయ్యాయి. ఈ ఏడాదిలో మార్చి మధ్య నాటికే ఈ సంఖ్య వంద దాటింది. రెండు వేల ఇరవై ఇరవై రెండులో సెక్యూరిటీ క్యాంపులకు మూడు నుంచి ఏడు కిలోమీటర్ల పరిధిలో ఐఈడీలు లభ్యమయ్యేవని, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు మధ్యకాలంలో అవి మూడు కిలోమీటర్ల లోపే వెలుగుచూస్తున్నట్లు ఓ నివేదికలో వెల్లడైంది. రెండు వేల ఇరవై ఇరవై ఒకటితో పోలిస్తే రెండు వేల ఇరవై రెండు ఇరవై నాలుగులో ఈ తరహా ఘటనలు ఇరవై ఐదు శాతం పెరిగాయని తేలింది. గత ఏడాది కాలంలో ఛత్తీస్గఢ్, జార్ఖండ్లలోని నక్సల్స్ ప్రభావిత ప్రాంతాల్లో డెబ్బైకు పైగా కొత్త ఫార్వర్డ్ ఆపరేటింగ్ బేస్ ఎఫ్ఓబీలు ఏర్పాటయ్యాయి. వీటి సంఖ్య పెరిగిన కొద్దీ ఐఈడీ ఘటనలు పెరుగుతున్నట్లు ఓ అధికారి వెల్లడించారు. ఇటీవల కాలంలో రిమోట్ కంట్రోల్డ్ ఐఈడీల ముప్పు ఆందోళనకరంగా మారింది. గతవారం ఛత్తీస్గఢ్లోని బీజాపూర్ జిల్లాలో సీఆర్పీఎఫ్ క్యాంపు సమీపంలో ఐదు కిలోల పేలుడు పదార్థం వెలుగుచూడటం కలకలం రేపింది. బాంబు వద్ద రెండు ఖాళీ బీరు సీసాలతో పాటు దూరం నుంచి పేల్చేందుకు వీలుగా సమీపంలోని ఓ చెట్టు కింద వైరుతో అనుసంధానమై ఉన్న చిన్న యాంటెన్నా కూడా లభ్యమైంది. ఈ ఏడాది జనవరిలో బీజాపూర్ జిల్లాలోనే ఓ వంతెన కింద తొలిసారి ఈ తరహా ఐఈడీని సీఆర్పీఎఫ్ స్వాధీనం చేసుకుంది. అది యాభై కిలోల మేర ఉన్నట్టు అధికారులు తెలిపారు. ఆర్సీ ఐఈడీల వాడకం పెరిగే అవకాశం ఉందని అంచనా వేశారు. సాధారణ మందుపాతరలతో పోలిస్తే దూరం నుంచి వీటిని పేల్చే వీలుండటంతో మరింత ప్రమాదకరమని హెచ్చరించారు.
మావోయిస్టుల T C O C tactical counter offensive campaign సమీపిస్తున్న నేపథ్యంలో ఛత్తీస్గఢ్, జార్ఖండ్లలో ఐఈడీ దాడుల విషయంలో రక్షణ దళాలకు హై అలర్ట్ జారీ చేసినట్లు ఓ అధికారి తెలిపారు. వేసవిలో అడవి పరిస్థితులను అనుకూలంగా మలుచుకుని భద్రతా దళాలపై దాడులు చేసేందుకు మావోయిస్టులు టీసీఓసీ చేపడతారు. మావోయిస్టులను నిర్మూలించాలన్న టార్గెట్కు అనుగుణంగా బలగాలు పనిచేస్తున్నాయి. ముఖ్యంగా బస్తర్లోని మారుమూల ప్రాంతాలకు చొచ్చుకెళ్తున్నాయి. కొత్త క్యాంపులు ఏర్పాటు చేస్తున్నాయి. మరోవైపు ఆయుధాల కొరతతో మావోయిస్టులు ప్రత్యక్ష దాడులకు వెనుకంజ వేస్తున్నారు. బలగాలకు భారీ నష్టం చేకూర్చే లక్ష్యంతో మందుపాతరల మార్గాన్ని ఎంచుకుంటున్నారని అధికారులు తెలిపారు.